హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీగా మునగాకు చికెన్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దానండి. దానికోసమని స్టవ్ పైన ఒక డేక్ష అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని నెక్స్ట్ దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా దీంట్లోనే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర పుదీనా కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మునగాకు కూడా వేసుకోవాలి. మునగాకు క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే వేసుకొని, నాకు కొంచెమే ఉందని చెప్పేసి కొంచెం వేసాను. ఇది వచ్చేసి మా అమ్మ పంపించింది, తింటే చాలా మంచిది హెల్త్కి, పిల్లలకు కూడా వండి పెట్టమని చెప్పేసి పంపించింది. అందుకే ఇంకా ఉట్టిది ఎలా చేయాలని చెప్పేసి చికెన్లో అయితే వేసేసాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. లాస్ట్ వరకు వీడియో చూడండి. చూడండి, మునగాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. నెక్స్ట్ దీంట్లోనే మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. చికెన్ అంతా వేసిన తర్వాత దీంట్లోనే సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత దీంట్లోనే టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వచ్చేసి 2 నుంచి 3 అయితే కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకైతే వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనము పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. కారము స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను వేసేది చూసి అస్సలు భయపడకండి, మేము స్పైసీ ఎక్కువ తింటాము. 4 స్పూన్లు అయితే వేసాను నేను, మీరు చూసి వేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. ఈ ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత దీంట్లో మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత దీంట్లో మనము ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా కూడా వేసుకోవాలి. నేనైతే గరం మసాలా లేదని చెప్పేసి చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ఏ మసాలా వేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకున్నారంటే అంతేనండి, ఎంతో రుచికరమైన మునగాకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్తీ కూడా. ఇలా అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.